ప్రపంచ దేశాలపై ట్రంప్ ఫోకస్ ఎక్కువైంది. ఎన్నికలకు ముందు ఆయన చెప్పిన మాటలన్నింటినీ ఇప్పుడు అమలు చేసుకుంటూ పోతున్నారు. ప్రపంచ దేశాలని తన ఆధీనంలోకి తెచ్చుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ దగ్గర నుంచి నిన్న గాజా స్ట్రిప్ వరకు ప్రతి దానిపైన ట్రంప్ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. అయితే ఎన్నికలకు ముందు గాజా స్ట్రిప్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను, గాజా స్ట్రిప్ని పూర్తిగా అమెరికా తన స్వాధీనంలోకి తీసుకుని అమలు చేసింది, ఇక్కడ ఎయిర్ బేస్ని సెట్ చేసుకుంటానని ట్రంప్ చెప్పడం జరిగింది. నిన్న నేతన్యాహును పక్కన పెట్టుకుని గాజా స్ట్రిప్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నానని ఆయన స్పష్టం చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ట్రంప్ ఫోకస్ పనామా కాలువ మీద పడింది. పనామా కాలువ కూడా అమెరికాలో భాగమే, అది దక్షిణ అమెరికా కిందకు వస్తుంది. 1917లో ఫస్ట్ టైం ఈ పనామా కాలువను ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికాలు విభజించుకున్నాయి. అయితే 1977లో వచ్చిన సంక్షోభం నేపథ్యంలో రెండు ఖండాలు కూడా ఒక ఒప్పందానికి వచ్చాయి. పూర్తిగా పనామా కాలువను పనామా దేశానికే అప్పుచెప్పి ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇబ్బందికర వాతావరణం ఏర్పడితే పనామా కాలువను అమెరికా హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందని చెప్పి నాడు ఒప్పందం చేసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో పనామా కాలువ పైన ట్రంప్ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. ఆ కాలువను ఇక నుంచి యునైటెడ్ స్టేట్స్ చూసుకుంటుందని ఆయన స్పష్టం చేయడం జరిగింది. దీనికి గల కారణాలు ఏంటంటే, అమెరికా నుంచి ఏదైనా యుద్ధ నౌక ట్రాన్స్పోర్టేషన్ జరగాలంటే అది రెండు ఖండాల మధ్య ఉన్న చిన్న నది ద్వారా మాత్రమే వెళ్ళడానికి పాసిబిలిటీ అవుతుంది. అమెరికాలో ఉన్న 40% షిప్లు ఈ చిన్న నది ద్వారానే వెళ్ళడం జరుగుతుంది. సో ఈ చిన్న నది ఇప్పుడు పనామాకు కీలకంగా మారింది. ఎందుకంటే మ్యాప్ మొత్తాన్ని చూసుకున్నట్లయితే మనకు సూయిజ్ కెనాలు, పనామా కెనాల్ అనేవి రెండు చిన్న మార్గాలు. ఈ రెండు చిన్న మార్గాల ద్వారా ఏ షిప్ వెళ్ళాలన్నా కానీ ఆ దేశానికి ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సో ఇటీవల మనం చూసుకున్నట్లయితే సూయిజ్ కెనాల్లో కూడా ఒక షిప్ అడ్డంగా ఇరుక్కుపోవడం జరిగింది. దాని ద్వారా ప్రపంచ దేశాలపైన ఆ సంక్షోభం పడింది, ఎస్పెషల్లీ ఆయిల్ పైన పడింది. ప్రస్తుతం పనామా కాలువ కూడా అలాంటి పరిస్థితే. సో అమెరికా నుంచి వెళ్ళే ప్రతి షిప్పు పనామా కాలువ దగ్గర ట్యాక్స్ కట్టాలి. అయితే ఈ ట్యాక్స్ కలెక్ట్ చేసుకునేటప్పుడు చైనాకి సంబంధించిన కొన్ని సంస్థలు అక్కడ పెట్టుబడి పెట్టడానికైతే ముందుకు రావడం జరిగింది. దీన్ని గత బైడెన్ హయాంలో ఇంప్లిమెంటేషన్ చేసుకోవడానికి కూడా ఒప్పందాలు ముందుకు వెళ్ళాయి. అయితే ట్రంప్ దాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పనామా కాలువ పైన బాగా ఒత్తిడి పెట్టారు. చైనాతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని ఆయన ఒత్తిడి పెంచిన తరుణంలో పనామా కూడా ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దాంతోపాటుగా ట్రంప్ ఇటీవల ఆదేశాల నేపథ్యంలో పనామా కాలువను పూర్తిగా యునైటెడ్ స్టేట్స్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నాయి. సో ఇక నుంచి అమెరికాకు చెందిన ఏ షిప్ కూడా అక్కడ ట్యాక్స్ కట్టే పని లేదు. సో దాని ద్వారా ట్యాక్స్ ద్వారా వచ్చే డబ్బులన్నింటినీ అమెరికా పనామాకి ఇవ్వబోతుంది. అంటే పనామాకి మేము ఉన్నామని చెప్తూనే ఒక పక్క పనామా పైన పూర్తి నియంత్రణను ట్రంప్ తీసుకుంటున్నాడు. సో అక్కడ నుంచి ప్రపంచ దేశాలకి ఏ షిప్ వెళ్ళాలన్నా కానీ ఇక నుంచి అమెరికాకి ట్యాక్స్ కట్టేలా ట్రంప్ అయితే ఈ ప్లాన్ వేశారు.